Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మూడవ తేదీ. అనేక మంది ఉచిత వాస్తు సలహాలకై విచ్చేసి ఉన్నారు. అంతేకాకుండా పోయిన నెలలో ఉచిత వాస్తు సలహాలు పొంది దానివల్ల ఎంతో మేలు జరిగి కృతజ్ఞతలు తెలపడానికి కూడా ఈ ఉచిత వాస్తు సలహాలు కార్యక్రమం రోజు నేను ఇక్కడ ఉంటానని తెలిసి మేలు పొందిన వారు కూడా వచ్చి ఉన్నారు. వారందరితోన ఈరోజు మీతో మాట్లాడింప చేస్తాను. ఈ వీడియోని శ్రద్ధగా వినండి. మీరు కూడా ప్రతి నెల మన భూమానందాశ్రమంలో ఏర్పాటు చేసిన ఉచిత వాస్తు సలహాల కోసం రావాల్సిందిగా కోరుతూ, అలా ఉచిత వాస్తు సలహాలకు రావాలంటే అర్హత బీదవారై ఉండడం మాత్రమే అని తెలియజేస్తూ బీదవారికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఈ మూడవ తారీఖు కొత్త ప్లాన్ల వారు మరియు కొత్త ఇంటికి వాస్తు చెప్పాలనుకున్న వారు మరియు రెండు మూడు అంతస్తుల వాళ్ళకి ఈ మూడవ తారీఖు నాడు ఉచిత వాస్తు సలహాలు చెప్పము. కేవలము బీదవారికి, సింగిల్ ఫ్లోర్ ఉన్న వారికి మాత్రమే అని తెలియజేస్తూ, ఉచిత వాస్తు సలహాల వల్ల లబ్ధి పొందిన వారితోన మరియు ఉచిత వాస్తు సలహాలు ఈరోజు పొందిన వారితోన మీతో మాట్లాడింపజేస్తానని తెలియజేస్తున్నాను.
Subhavastu YouTube ప్రేక్షకులందరికీ నమస్కారాలు. దైవ సమానులైనటువంటి ధనంజయ స్వామి వారికి పాదాభివందనములు. నేను రాజమండ్రి నుంచి వచ్చానండి. నా పేరు రాజశేఖర్. నేను గత ఆరు నెలల క్రితం వచ్చి ఇక్కడ ఉచిత వాస్తు సలహా తీసుకున్నాను అండి. ఈ వాస్తు సలహా తీసుకున్న తర్వాత ఆయన చెప్పిన విధంగానే సరి చేసుకోవడం జరిగింది. మేము ఎంతో మేలుని పొంది ఆ యొక్క మేలుని అందరితోటి పంచుకుందామని చెప్పి కృతజ్ఞతలుగా స్వామివారికి పాదాభివందనాలు తెలియజేయడానికి మరొకసారి ఇక్కడికి వచ్చానండి. మీరు అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా మాకు వాస్తులు అన్నీ తెలుసు, మాకు ఎవరి సలహాలు అవసరం లేదని మొండిగా ఉండకుండా మన జీవితంలో ఏదైనా సాధించాలన్నా, ఆర్థికంగా బలపడాలన్నా, స్థిరత్వం రావాలన్నా, కుటుంబ వ్యవహారాలని సక్రమంగా ఉండాలన్నా అన్ని విషయాలకి వాస్తు ఒకటే కారణమని గుర్తెరిగి ఆ వాస్తు ఉచిత సలహా ఇవ్వటం అనేది ఈ రోజుల్లో సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాస్తు నిపుణుల్ని తీసుకెళ్తున్నారు. దాదాపు నలభై ఏళ్ల పైబడి అనుభవం ఉన్నటువంటి ధనంజయ స్వామి వారు ఉచిత వాస్తు సలహా ఇవ్వడం అనేది మనకు చాలా అదృష్టమని చెప్పాలి. కాబట్టి ఇంతటి మహోన్నతమైనటువంటి అవకాశాన్ని ఇస్తున్నటువంటి గురువు గారి దగ్గరికి వచ్చి చాలా తేలికగా ఉచితంగా వాస్తు సలహా తీసుకుని మీ అందరూ మీ జీవితంలో మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ ప్రతినిత్యం నిత్యాన్నదానం జరుగుతుంది. పెనుగొండ మహ మడకశిర రోడ్లో ఉన్నటువంటి ఈ భూమానంద ఆశ్రమంలో నిత్యాన్నదానం జరుగుతుంది. మరియు ఇక్కడ ప్రతి పౌర్ణమికి వస్త్ర బహుకరణ కూడా జరుగుతుందండి. ఇలాంటి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి స్వామివారి ఆధ్వర్యంలో అన్నీ జరుగుతున్నందుకు చాలా సంతోషం. మీరందరూ కూడా ఇవన్నీ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.
ప్రతి నెల మూడో తారీఖు నాడు స్వామివారు మరి ఉచిత సలహాలు ఇస్తున్నందుకు మేము కూడా మరి ఈ ఉచిత సలహాలు పొంది స్వామివారి యూట్యూబ్లో చూసి మరి చాలా సమస్యలను మేమే పరిష్కరించుకొని మరి అలాగనే స్వామివారికి కృతజ్ఞతా భావంగా మాకు చేతైనంత వరకులో మరి ఆయన గారు కూడా నిత్య అన్నదాన పథకాన్ని ప్రారంభించారు. మరి నేను ఎన్టీఆర్ జిల్లా నందిగామ పక్కన ముప్పాల విలేజ్ అండి. మరి స్వామివారు ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని ఏ స్వామి కూడా ఏ సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళినా నువ్వు ఎంత ఇస్తావు ఏం చెప్తావు అని అంటారు. మరి స్వామివారు మన ఫోన్లోకే మీరు ఇలా బాగు చేసుకొని నిత్యం చూస్తూ ఉంటే మరి మరి స్వామివారి యొక్క మరి ఆయన యొక్క విఘ్నత మరి ఇలాగనే అన్నదాన కార్యక్రమం చేయాలంటే మనం ఒకళ్ళిద్దరు వస్తేనే ఇబ్బంది పడతాం. మరి ఇంతమంది వాస్తు సలహాలు వచ్చిన వాళ్ళు కానీ వచ్చే పోయే వాళ్ళు కానీ నిత్యాన్నదాన పథకం నడపాలంటే చాలా చాలా కష్టమైన కార్యక్రమం అయినా కూడా స్వామివారి మరి ఆశీస్సులతోటి మరి కార్యక్రమం జరుపుతున్నందుకు మరి వారికి ఇంత రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, మీరు కూడా యూట్యూబ్లో ప్రతినిత్యం చూస్తూ ఉంటే స్వామివారు చెప్తూ ఉంటారు, ఈ మూలన ఇది ఉంది, ఇది ఎందుకు సరి చేసుకోమని. మరి ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మరి ఈ నిత్యాన్నదాన పథకానికి మీరు కూడా మీ శాయశక్తుల ఏదన్నా మీ పుట్టినరోజు కానీ ఏదన్నా పెద్దవాళ్ళు ఏదైనా రోజు కానీ మీరు కూడా మీ శాయశక్తుల స్వామివారు వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి మీరు ఈ నిత్యాన్నదాన పథకంలో అందరూ పాల్గొని మరి అన్నదాన అన్నదాన కార్యక్రమాల్లో కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ స్వామివారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ youtube ప్రేక్షకులకు అందరికీ భూమానంద ఆశ్రయం తరపు నుంచి వందనాలు. నేను ఈరోజు భూమానంద ఆశ్రయంకి వచ్చాను. రెండు సంవత్సరాల నుంచి స్వామివారి youtube చూస్తూ ఉన్నాను. నేను రెండు సంవత్సరాల నుంచి వద్దాం అనుకున్నా కూడా రాలేకపోతున్నాను. ఈ రోజుకి నాకు కార్యసిద్ధి జరిగి ఈ రోజు వచ్చి ఉన్నాను ఇక్కడికి స్వామివారికి మూడో తారీఖు రోజున.
వెనక్కి పో, అందరూ బండి.
ఉచి ఉచితంగా ఈ సలహాలు ఇస్తున్నారు కాబట్టి మీ అందరి ఇల్లు సమానంగా వచ్చి తీసుకొని ఆ వాస్తు సిద్ధాంత స్వామివారి దగ్గరికి వచ్చి చూపించుకొని అందరూ బాగుపడాలని సమాజ శ్రేయస్సే స్వామివారు కోరుకున్నారు. ఏ డబ్బులు కోరుకోవట్లేదు, ఏ ఎవరు కోరుకోవట్లేదు, అందరూ సమాజ సేవ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో అందరూ మనం ఉండాలని చెప్పి అనుకుంటున్నారు. అందుకని మేము వచ్చి ఉన్నాము. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతున్నది. నిత్యాన్నదానం కూడా మీ సహాయ కార్యక్రమాలు అందించాలని కోరుకుంటున్నాము. నేను ఇదే మొదటిసారి రావటం, రెండు సంవత్సరాల నుంచి రావాలనుకున్నా రాలేకపోయి ఇప్పుడు వస్తున్నాను.
శ్రీ ధనంజయ స్వామి గారికి నమస్కారాలు. మేము ఉండేది రెంట్కున్నాము. మా ఇల్లు బాగలేదని స్వామి గారు చెప్పిండ్రు. స్వామి వారు చెప్పినారు. మేము అనుకుని వేరే ఇల్లు చూసుకునే ప్లాన్ తీసుకురా అని చెప్పిండ్రు స్వామి. తీసుకుని వచ్చినాము. ఆ స్వామి వాస్తు విధానం బాగుంది, మాకు బాగా నచ్చింది. అది ఇంతవరకు ఏ స్వామి ఈ విధంగా మనకి చెప్పలేదు. ఈ స్వామి చెప్పే వాస్తు మనకి బాగా నచ్చింది, అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ దీ దీంట్లో పాలు పంచుకోవాలని కోరు కోరుకుంటున్నాము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. మా నెల్లూరు జిల్లా ఆత్మకూరు కచ్చిరి దేవరాయపల్లి. నేను రెండేళ్ల నుంచి స్వామివారి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. అందుకని ఈరోజు వచ్చినాను.
ప్రేక్షకులకు ధన్యవాదాలు. నా మాది అనంతపురం జిల్లా రాయదుర్గము. అక్కడి నుంచి నేను ఇక్కడికి వాస్తు సలహా కోసం ఇక్కడికి వచ్చాము. స్వామివారి దగ్గర వాస్తు సలహాలు తీసుకున్నాను.
దాన్ని పాటించి దానివల్ల మేము లబ్ధి లబ్ధి పొందగలము, సమస్యల నుండి విముక్తి పొందగలమనే నమ్మకంతో ఇక్కడికి వచ్చాము. మా మాలాగే ఇంకా ఎవరికైనా సమస్యలు ఉంటే తప్పకుండా ఇక్కడికి వస్తే వాళ్ళకి సమస్య పరిష్కారం అవుతుందని నేను మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మాది అనంతపురం జిల్లా చిత్తూరు మండలం ములకలేడు గ్రామము. ఈ మాది ఇల్లు వాస్తు సరి లేకుండా కొన్ని రోజులు బట్టి నేను ఇది చేసినాను. అయినా వచ్చేకి అవకాశాలు లేకపోయింది. యూట్యూబ్లో చూసి మన ధన ధనంజయ స్వామి ఆశీస్సులతో ఇక్కడ వచ్చి రావడం అనేది జరిగింది. ఇక్కడ ఏమో మాకి మేలు జరగాలని ఎన్నో ఇబ్బందులు పడినాము. చేస్తాడని ఒక ఆశీస్సులతో ఇక్కడ ధనంజయ స్వామి గారికి ధన్యవాదాలు.
తాడపత్రి తాలూకా, అనంతపురం జిల్లా, పెద్దపప్పూరు మండలం, తురకపల్లె గ్రామం. మా తమ్ముడు యూట్యూబ్లో చూసి చెప్పినాడు. మూడు నెలల నుండి అనుకుంటున్నాం, రాలేకపోయినా ఈ పొద్దు కొత్తగా వచ్చినాము.
Subhavastu YouTube channel ప్రేక్షకులారా, విన్నారు కదా, ఇంతమంది మరెంతో మంది మరెంతెంతో మంది ఉచిత వాస్తు సలహాలు తీసుకుంటున్నారు, బాగుపడుతున్నారు. ఈ ఉచిత వాస్తు సలహాలు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం వాస్తు పండితులకు డబ్బు చెల్లించుకోలేని బీ నిరుపేదలు వాస్తు దోషాలతో అలాగే బాధపడవలసి ఉండవలసిందేనా, లేక వారికి కూడా బాగుపడేదానికి ఏదైనా మార్గం చూపాలనే సదుద్దేశంతో ఐదు సంవత్సరాలుగా ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం ప్రతి నెల మూడవ తేదీ కొనసాగిస్తున్నాము. వందలాది మంది వస్తున్నారు ప్రతి నెల. ఇప్పటికీ కొన్ని లక్షల మంది ఈ ఉచిత వాస్తు సలహాల వల్ల బాగుపడినారు. వాళ్ళందరూ కూడా నాకు ఉచిత వాస్తు సలహాలు ఇచ్చేదానికి అవకాశం వాళ్ళు కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి కార్యక్రమానికి మీరంతా కూడా చేయూతనివ్వాలని కోరుతూ, అలాగే మా ఆశ్రమంలో నిత్యాన్నదానం జరుగుతుంది. ఎంతమంది అయినా వచ్చి భోంచేసిపోవచ్చు. మరియు ప్రతి పౌర్ణిమ గురుభజన, సత్సంగము, అన్నపూర్ణేశ్వరి పూజ, కాశిరెడ్డి నాయన పూజ ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. దాంతోపాటు రాత్రంతా అఖండ భజన ఉంటుంది. పౌర్ణమి రోజు వచ్చిన ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ కూడా ఆడవారికి చీరలు, మగవారికి పంచెలు కానీ టవర్లు కానీ ఈ వస్త్రదానం ప్రతి నెల జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ నేను చేయగలుగుతున్నానంటే ముఖ్య కారణం నేను వాస్తు పాటించాను, నేను బాగుపడ్డాను, నేను ఇంతమందికి అన్నదానము, వస్త్రదానము, గురు పూజలు చేయగలుగుతున్నానంటే దానికి ముఖ్య కారణం మొదట నేను వాస్తు పాటించాను, లబ్ధి పొందుతున్నాను. నా వల్ల లక్షలాది మంది లబ్ధి పొందుతున్నారు. మీరు కూడా నాలాగే వాస్తు పాటించండి. మీ వల్ల కూడా వేలాది మంది, లక్షలాది మంది బాగుపడడమే కాక మొట్టమొదటిగా మీరు బాగుపడి తర్వాత పది మందిని బాగు చేస్తారని తెలియజేస్తూ, విశ్వ మానవ శ్రేయస్సే లక్ష్యం వాస్తు పాటించడం ద్వారానే సాధ్యం అని నమ్మి దాదాపు యాభై సంవత్సరాలుగా ఈ వాస్తు పైన పరిశోధనలు చేస్తూ వస్తున్న మీ ధనుంజయ స్వామిని మీరు ఫాలో అయ్యి లబ్ధి చేకూరాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.